Welcome to Trust Cars. మన అడ్రస్ వచ్చేసి నాచారం. నాచారం Trust Cars location వేసుకుంటే డైరెక్ట్ లొకేషన్ దగ్గరకు వస్తారు. ఇలా సండే కార్మేళ ఇప్పుడు మొదలైపోయింది. మీరు కూడా రండి, కార్మేళలో అందరూ వచ్చి పాల్గొనండి. కార్మేళలో అతి తక్కువ రేట్ల బండ్లు ఉన్నాయి. మనం తీసుకొచ్చే కార్మేళ ఉద్దేశం ఏంటంటే, అతి తక్కువ డౌన్ పేమెంట్లో మీరు కారు తీసుకెళ్ళొచ్చు. ఇంకోటి ఏముందంటే, సండే కాబట్టి అందరూ ఇంటికాడ సెలవులు ఉంటాయి కాబట్టి మీరు సాయంత్రం మా ఆఫీస్ 10 గంటల వరకు కూడా ఓపెన్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఎండాకాలం కాబట్టి చాలా మంది ఎండకు రాలేకపోతారు కాబట్టి మన ఆఫీస్ టైమింగ్ ఇప్పుడు మేము కొంచెం పెంచినాము. ఆఫీస్ మాది 10, 10:30 వరకు కూడా ఓపెన్ ఉంటుంది సాయంత్రము. మీరు రావచ్చు. ఇంకోటి, ఇప్పుడు మనం చూపెట్టేది హోండా సిటీ వెహికల్ ఇది. కేవలం దీని రేట్ వచ్చేసి 2,35,000 బండి ఉంది. మీరు రండి, వచ్చి వెహికల్ చూసుకోండి. సండే కార్మేళ మొదలైపోయింది చూడండి. సాటర్డే సండే కార్మేళ మనం అనుకున్నట్టే జరుగుతుంది. చాలా బండ్లు వచ్చేసినాయి. దాదాపు 150 నుంచి 200 వెహికల్ దాకా వచ్చేసినాయి. ఇంకా వెహికల్ వస్తున్నాయి. మీరు రండి. అదే విధంగా నేను మనం చెప్పినట్టే డౌన్ పేమెంట్ మీరు 25,000 కూడా కట్టవచ్చు, 50,000 డౌన్ పేమెంట్ కట్టవచ్చు, 75,000 కూడా కట్టవచ్చు down payment. Trust Cars Nacharam location వేసుకోండి. మీకు దాదాపు 50,000 రూపాయల నుంచి బండ్లు స్టార్ట్ ఉన్నాయి రేటు. 50,000 రూపాయల బండి ఉంది, 1,00,000 రూపాయల బండి ఉంది, 1,50,000 బండి ఉంది. మరొకసారి చెప్తున్నా, మీరు లొకేషన్ వేసుకోండి. Trust Cars Nacharam location వేసుకుంటే డైరెక్ట్ లొకేషన్ దగ్గరకు వస్తారు. మీ కార్ ఏదైనా అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి. మనం కేవలం 2 రోజుల్లో బండి అమ్మేద్దాం. మా ఛానల్కి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.